ధన్యవాదాలు sir. Treasurer N K twenty four news Ramtenki Srinivas గారు సమయపాలనతో రెండు నిమిషాల్లోనే ముగించాలని మన అసోసియేషన్ పదే పదే అదే నేను చెప్తున్నాను. అసోసియేషన్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశాలను మాత్రమే సలహా సూచనలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సందేశం ఇవ్వాలని రామ్టెంకి శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
ఈనాటి సమావేశానికి Telangana YouTube news channel association రాష్ట్ర కమిటీ కావచ్చు, ఈరోజు కొత్తగూడెంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా సమావేశం కమిటీ సభ్యులు నూతనంగా నూతనంగా ఎన్నుకున్నారు. వేదిక పైన ఉన్న కమిటీ సభ్యులకు మరి ఏదైతే నూతనంగా ఎన్నుకున్న కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు, మిగతా వారందరికీ కూడా శుభాకాంక్షలు. నా పేరు Ramtenki Srinivas, Telangana YouTube news channel association ట్రెజరర్గా పనిచేస్తున్నాం. ఈ యొక్క యూనియన్ రావడం కోసం గత కొన్ని సంవత్సరాలుగా చాలా పనిచేస్తున్నారు, కానీ అనివార్య కారణాల వల్ల కాలేకపోయింది. ఇప్పుడు ఒక మొదటి అడుగు పడింది. హైదరాబాద్లో మొదటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. తదనంతరం ఒక పదమూడు మందితో కమిటీ ఏర్పాటు చేసి అన్ని జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలలో కమిటీ ఏర్పాటు చేయాలనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపై పోతే జర్నలిజంలో మరి నూతన ఒక ఒరవడిక అయితే ప్రారంభమైంది. గతంలో print media, electronic media, satellite media అని చాలా అయినాయి. కానీ రానున్నటువంటి రోజులలో టెక్నాలజీ అభివృద్ధి చెంది మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మనం కూడా జర్నలిజాన్ని ప్రారంభించి ఛానళ్ళు ఏర్పాటు చేసి ఎన్నో ఒడిదుడుగులు మరి ఎదుర్కొంటూ మరి రాత్రనక పగలనక కష్టపడి ఒక కుటుంబాన్ని చాలీ చాలనే పైసలతోటి పోషించుకుంటూ ఛానల్ నడిపించుకుంటూ సమాజాన్ని మరి మనం చైతన్యం చేస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా విధి నిర్వహణలో మనపైన అక్రమ కేసులు కావచ్చు, అనేక సమస్యలు కావచ్చు, దాడులు కావచ్చు, మరి వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్లు అంటే ఊళ్ళో ఉండద్దు అనేటువంటి సామెత ఉంది కాబట్టి వాస్తవాలని చూపించేటువంటి చాలామందికి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఈ వేదికగానే జర్నలిస్ట్ అంటే మరి యూట్యూబ్ జర్నలిస్ట్ అంటే చులకన భావం ఏర్పడి అక్రెడిషన్ కావాలి, ఇంకేదో కావాలి అని చెప్పేసి మనల్ని ఈ జర్నలిజానికి దూరం చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు కావచ్చు, ప్రధాన మీడియాలో కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నాయి. ఆ కుట్రలు తిప్పికొట్టడం కోసమే Telangana YouTube news channel association అనేది ఒక కొత్త చరిత్ర సృష్టించబోతుంది, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పబోతుంది. అందుకోసమే మీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఒక మంచి సుపరిణామం ఏంటిదంటే ఈ మీ ఆదివాసీ ప్రాంతం నుండే అధ్యక్షుడు ఉండడం, మీకు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులకు ఎంతో అండగా ఉండడం. ఇదే గాక మరి హైదరాబాద్ కేంద్రంలో మన అన్ని కమిటీలు వేసుకున్న తర్వాత ఏదైతే మన ఛానల్స్ ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ ఛానల్కు సంబంధించినటువంటి ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఎట్లా రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి, ఎలాంటి సమస్యలపైన మనం చేయాలి, ఏదైనా అక్రమంగా కేసులు బనాయిస్తే మనం లీగల్గా ఎట్లా ఎదుర్కోవాలి అనేటి పలు అంశాలు యూనియన్ ఆధ్వర్యంలో మీకు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తుంది, సూచనలు ఇస్తుంది. మీ పైన ఎలాంటి కుట్రలు చేసినా దానికి మరి పది ఏదైతే ఉమ్మడి పది జిల్లాలు ఏర్పడిన నూతన ముప్పై మూడు జిల్లాలలో నిరసన కార్యక్రమం చేసి ప్రభుత్వానికి కావచ్చు, ఎవరైతే మన పైన దాడి చేస్తున్నారో వారిని కుట్రలను తిప్పికొట్టేటువంటి ప్రయత్నం యూనియన్ చేస్తుంది. ఇది మొదటి లక్ష్యం. ఇదే కాక మన ఛానల్స్ ఏర్పాటు చేసుకున్నాం. చాలామంది తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. వాటిని సరి చేసుకోవడం కోసం మరి ఏదైతే మన రాష్ట్ర కమిటీ ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రంగాలలో నిష్ణాతులై ఉండి మనకు అవగాహన కార్యక్రమాలు చేసి అనేక సబ్జెక్టును బోధిస్తారు. రోజు గ్రూప్ కాల్స్ ఏర్పాటు చేస్తారు. లీగల్గా మీకు అనేక అనేక సమస్యలపైన ఏదైతే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ నాయకులకు ఒక పార్టీ ఉంటుంది అండగా, చాలామంది కార్మికులు కర్షకులకు యూనియన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతుంది. ఈరోజు మనకు ప్రధానంగా రావాల్సిన హక్కులు ఏంటి అంటే, మనం ప్రధాన మీడియా ఏ పని చేస్తుందో మనం కూడా అదే పని చేస్తున్నాం. మరి వాళ్ళకెందుకు ప్రభుత్వం ఫెసిలిటీ ఏర్పాటు చేస్తుంది, మనకెందుకు ఏర్పాటు చేయట్లేదు? మనం అదే పని చేస్తున్నాం, వాళ్ళు అదే పని చేస్తున్నాం. కానీ టెక్నాలజీ పెరిగి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా social media, digital media, YouTube ఈ ఛానల్స్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్క పార్టీకి ఒక ఛానల్ ఉన్నది, ప్రతి ఒక్క పార్టీకి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లైవ్లు పెట్టుకొని మరి చేస్తూ ఉన్నారు. మరి అది దాన్ని సోషల్ మీడియా అన్నారా అని ప్రశ్నిస్తూ ఉన్నా. ప్రతి ఒక్క పార్టీ ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియాలో ఎవరికి వారి ఫోటోలు పెట్టుకొని ఈరోజు పబ్లిసిటీ చేసుకొని ఇవన్నీ చేస్తేనే వాళ్ళు లీడర్గా గుర్తింపు అవుతా ఉన్నారు, వాళ్ళ పార్టీ రికగ్నైజ్ అవుతా ఉన్నది, వాళ్ళ విజయాలు అపజయాలు జరుగుతూ ఉన్నాయి. స్వయంగా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వమే ఒప్పుకున్నది సోషల్ మీడియా ద్వారానే మేము ఓడిపోయినామని. అది మనం సాధించినటువంటి ఘనత. ఎవరు చెప్పారు మనం తక్కువ అని, ఎవరు చెప్పారు వారు ఎక్కువ అని? ఎవరు కష్టపడితే వారికి వారికి పేరు వస్తుంది, ఎవరు కష్టపడితే ఎవరు డబ్బు సంపాదించుకుంటారు. మీరు ఎలాంటి కార్యక్రమం చేస్తున్నాం, సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, మనం చేసే కార్యక్రమాల ద్వారానే మనకు గౌరవం వస్తుంది. కానీ పేరున్న పత్రికలో పనిచేస్తేనే పేరు వస్తుంది, పేరులేని పత్రికలో పనిచేస్తే పేరు రాదు అనేది ఉద్దేశం కాదు. నేను ఎంఏ జర్నలిజం చదువుకున్న, టీచర్ ట్రైనింగ్ చేసిన, రాజకీయంలో ఉన్న అనేక కార్యక్రమాలు చేస్తూ ఒకవైపు ఈ కళాన్ని పట్టుకొని మన ఏదైతే ఉన్నదో ప్రధానంగా నాలుగు ప్రభుత్వాన్ని నడిపిన నాలుగు శాఖలు ఉంటాయి. అధ్యక్ష కొంచెం సమయం తీసుకుంటే, ఎందుకంటే ఈ విషయాలందరికీ కూడా మనకు తెలియాలి. ఈ తెలియకనే మనకు వెనుకబడుతున్నాం, యూనిటీ లేకనే మనపైన ఇంకొకటి దాడి చేస్తూ ఉన్నాడు, మనల్ని చులకన చూస్తూ ఉన్నారు. ఈ చులకన భావాన్ని తెలంగాణ రాష్ట్రమే కాదు ఇంకా వేరే రాష్ట్రాల నుంచి మనకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఛానల్స్ అసోసియేషన్ మన ఫేస్బుక్ కానీ మన ట్విట్టర్ ఇవన్నీ చూసి మిగతా వాళ్ళు కూడా వివిధ వివిధ రాష్ట్రాలలో కూడా ఇలా కార్యక్రమాలు చేసుకోవాలని ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు. అది Telangana YouTube news channel association సాధించిన మొట్టమొదటిటువంటి మరి అడుగు ముందుకేసింది. ఇట్లా ఇవే కాక మనం అందరినీ ప్ర అందరూ ఇప్పుడు ప్రభుత్వము, judiciary, executive, press four pillars ఉంటాయి. అందరికీ సెక్యూరిటీ ఉంటుంది, అందరికీ జీతాలు వస్తాయి, ఒక ప్రెస్ వాళ్ళకి తప్ప. రాజకీయ నాయకులకు జీతాలు వస్తాయి, ఇటు మెజిస్ట్రేట్ వాళ్ళకు వస్తాయి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, పోలీసులకు అందరికీ జీతాలు వస్తాయి. కానీ మనకు మాత్రం జీతం రాదు. మనం ఏదన్నా ఒక యాడ్ కోసం వాడి ఇంటికి పోయేది ఉంటే మనం ఒక బిచ్చిగా చూసినట్టు చూస్తాం. కానీ ఏ పార్టీ అయినా గెలవాలన్నా, ఏ రాజకీయ నాయకుడు ఫేమస్ కావాలన్నా, ఏ రాజకీయ నాయకుడు తొక్కాలన్నా, మెట్టు ఎక్కాలన్నా అది చేసేది కేవలం మీడియాకే ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సో ఇట్లా అంటే ఫేమస్ చేసేది మనం, పదవి అనిపించిన తర్వాత వాళ్ళ యొక్క అవసరం ఒడ్డెక్కిన తర్వాత మనల్ని చులకన భావంగా చూసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని పిలిపించుకొని ప్రభుత్వం నుంచి రాయాల్సిన రాయితీలు మనకు ప్రధానంగా కావాల్సింది. మనకు ఏదైతే మనం సీఈఓలో ఉన్నామో, రికగ్నైజ్ ఛానల్స్ ఉన్నాయో వాటికి కావాల్సినటువంటి అక్రిడేషన్ మాట్లాడుతున్నారు. ఇక మనకి ఇక అక్రిడేషన్ ఎందుకంటే వాళ్ళకు సోషల్ మీడియా స్టార్ట్ అయింది కాబట్టి ఇక వాళ్ళకు ఏదో ఒకటి మనకు వంక పెట్టి మనం దూరం చేయాలి. వార్త మనం ఏం చేస్తాం, పత్ ప్రధాన పత్రికలు ఉంటాయి, ఏదో ఒక ఫోటో వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ పిఏలు పంపంగానే ఇంట్లో కూర్చొని మంచిగా ఏసీ కింద వచ్చి వార్త రాస్తాడు. అది ఓహో ఆహా అని పెద్ద పెద్ద పత్రికల్లో వార్త వస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, యూట్యూబ్ మీద చాలా లక్షలు కూడా ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా చేసి మనం కష్టపడి పైకొస్తే ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా మనల్ని ఓర్వలేకపోతున్నాయి. ఎందుకు అంటే అందులో కొన్ని లొసుకులు ఉన్నాయి. ప్రధానంగా మనం యూనిటీగా లేకపోవడం, ఏ రోజు కూడా వాళ్ళు మనల్ని సరిసమానంగా చూడరు. నువ్వు ఎంత పెద్ద సీనియర్ జర్నలిస్టుగా నువ్వు ఇరవై సంవత్సరాలు పనిచేయి, ముప్పై సంవత్సరాలు పనిచేయి, నువ్వు ఒక సపరేట్ ఒక ఛానల్ పెట్టుకున్నావంటే ఇక రీ ఆ రోజు నుంచి ఈ రోజు నీ దోస్తుని కట్ అవుతుంది. ఎందుకు? వీడు సొంతగా ఎదుగుతున్నాడు. ఈ ఎదుగుదలని అడ్డుకట్ట వేయడం కోసమే అక్రిడేషను, హెల్త్ కార్డ్స్ అని చెప్పేసి మనకొక ఈ ఇబ్బందిగా చేసి మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ అక్రిడేషన్ అనేది నా దృష్టిలో ఒక బిచ్చం తప్ప అది నిజంగా అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్ అనేది కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కల్పిస్తూ ఉన్నది. రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉన్నది, సోషల్ మీడియాలో వార్తలు రాసినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా అది చేయొద్దు అని చెప్పేసి. కానీ చాలామంది పోలీసులు రాజకీయ నాయకుల మాటలు విని అక్రమంగా జర్నలిస్టుల పైన కేసులు పెట్టి మనల్ని లొంగ తీసుకోవాలని చూస్తూ ఉన్నది. సో ఇలాంటి పలు అంశాలను మనం దృష్టిలో పెట్టుకొని యూనియన్ ఏదైతే మన అందరం కూడా అందరం ఇక్కడ ఉన్న సీఈఓలం, ఒక సంస్థ నడపాలంటే ఎంత కష్టమవుతుందో మనకు తెలుసు. అన్ని కష్టాలని మనం ఎదుర్కొని ముందుకు వస్తున్నామంటే మన దగ్గర కంటెంట్ ఉన్నది, మన దమ్మున్నది, మనం చేయగలుగుతాం, సమాజాన్ని మార్చగలుగుతాం అన్నటువంటి ఒక ఉద్దేశంతో మనం చేస్తున్నాం. కాబట్టి దీనికి మనకు ప్రధానంగా ఈ మన అసోసియేషన్ ఛానల్ అనేది మీకు యూట్యూబ్ ఈ అసోసియేషన్ అనేది ప్రధానంగా ఎవరు ఏదైనా మీరు వార్త ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నారు అంటే మీ సమస్యని చేయాలనుకున్నారు, ఒక్కరిని రాస్తే సమాజం మారది, పది మంది రాస్తే మారది. మనం వంద మంది కలిసి ఒకే వార్త రాయడం మొదటి ఎజెండా. ఎవరికైనా ఏదైనా జరిగితే వారికి వారిని కాపాడుకోవాల్సిన సెకండ్ ఎజెండా. మూడవది, ఏదైనా ఇబ్బంది వాళ్ళ కుటుంబానికి ఏదైనా అయ్యేది ఉంటే వాళ్ళకు ఇన్సూరెన్స్ కలిసడం అనేది మూడవ ఎజెండా. సో ఇట్లాంటి కొన్ని ఎజెండాస్ తీసుకొని యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ యూట్యూబర్స్కి సెక్యూర్గా వాళ్ళ యొక్క హక్కుల సాధన కోసం కనీసం ఈ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మన మన యూట్యూబ్ ఛానల్స్కి కనీసం సీఈఓస్కి హెల్త్ కార్డ్స్ అయినా మరి ఏదైతే ప్రభుత్వం రాయితీలు కల్పిస్తుందో అలాంటివి కల్పించాలి. ఒకవేళ అది కల్పించకపోతుంటే రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ కేంద్రంలో మనం అంటే ఏంటిదో చెప్తున్నా కదా, ఒక వార్తని నేను ఒక్కరిని పబ్లిష్ చేయడం కాదు, వంద మంది పబ్లిష్ చేయాలి. అన్ని జిల్లాల వాళ్ళు పబ్లిష్ చేస్తే మనం అంటే ఏంటిదో అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఇవి అంతా చేయాలంటే మనకు యూనియన్ అవసరం. మన యూనియన్ కావాలంటే మరి తారతమ్య భేదాలకు పోకుండా మరి అన్ననో తమ్ముడో చెప్పేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మనం కోఆర్డినేషన్ చేసి బాధ్యతగా నడిపించుకొని మన యూనియన్ అంటే ఏంటిదో మరి ఇది కాదు మనం అంటే ఏంటిదో చూపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి సమయభావం తక్కువ ఉండడం వల్ల చేయట్లేదు, మాట్లాడలేకపోతున్నా, అనేక విషయాలు మాట్లాడారు. ఎందుకంటే జర్నలిజం చేస్తున్నా కాబట్టి అనేక విషయాలు చెప్పాలన్నటువంటి అనుకున్నాం. కానీ ఏలో ఎవరు కూడా నామోషి కాకండి, గ్రూప్ కాళ్ళల్లో అందరికీ అన్ని విషయాలు చెప్తాం. నేను వార్త రాసుకుంటే నాకేదో వస్తుంది, నేను ఫేమస్ అయితే అనేది కాకుండా ప్రతి ఒక్కరిని ఫేమస్ చేసే బాధ్యత ఈరోజు Telangana YouTube news channel association తీసుకుంటుంది. మీకు మీకు రాకపోయేది ఉంటే మిమ్మల్ని గుంజుకొని పోయైనా కూడా మిమ్మల్ని మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మాతో తీసుకొని పోయి మిమ్మల్ని ఖచ్చితంగా ప్రధానంగా మన అందరి ఛానళ్ళు అన్ని ఒకే వేదికగా, ఒకే లైన్గా, ఒకే వార్తని పబ్లిష్ చేసి మనం అంటే ఏంటిదో చూపెట్టిన రోజు మన ఛానల్ అంటే ఏంటిదో ప్రభుత్వాలకి, నాయకులకి అర్థమవుతుంది. అప్పటిదాకా మనం సమన్వయం పాటిద్దాం. మనలో ఉన్నటువంటి